CHANDRAGIRIలోని శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. 10వ రోజైన గురువారం పుష్కరిణిలో చక్రస్నానం ఆగమ శాస్త్రోక్తంగా నిర్వహించారు. భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. తిరుపతి జిల్లా చంద్రగిరి పట్టణంలోని శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 16వ తేదీ నుంచి 26వ తేదీ వరకు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా గురువారం స్వామి చక్రస్నానం కనుల పండుగగా నిర్వహించారు. స్వామివారికి నిత్య కైంకర్యాలు నిర్వహించి చక్రత్వర్ను ఆలయం నుంచి వేంచేపుగా పుష్కరిణి వద్దకు తీసుకువచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ధూపదీప నివేదనలు ఆర్పించి కర్పూర హారతులు సమర్పించి భక్తులకు స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పించారు. అనంతరం పుష్కరిణిలో చక్రస్నానాన్ని నిర్వహించారు. అదే సమయంలో భక్తులు పెద్ద సంఖ్యలో పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించి భక్తి శ్రద్ధలతో స్వామివారికి మొక్కులు తీర్చుకున్నారు. ఈ గరుడ సేవా కార్యక్రమంలో ఆలయ సూపరింటెండెంట్ శ్రీనివాసులు, టెంపుల్ ఇన్స్పెక్టర్ ముని హరిబాబు, ఆలయ సిబ్బంది, అర్చకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
తథా లోకాగుం అకల్పయన్ బహుధా విజాయతే తస్య ధీరాః పరియారంతి యోనిం మరీచీనాం పాత్రే పార్శ్వే నక్షత్రాయదుత్తరగుం అధస్థం విచక్రమాణస్తేజో హృదాయో విష్ణోరజాతమసి విష్ణోరదేవయో మదంతి గురుక్రమస్య సహి బంధురేత్యాయ విష్ణుర్మనుషేయస్యన్ ధ్రువాసో అస్య ధీరో విష్ణు ప్రచోదయాత్. ఓం నారాయణ పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యా.
రామస్వామినః సన్నిధౌ రాజరాష్ట్రాభివృద్ధ్యర్థం లోకక్షేమార్థం చైత్రమాస నవదిన అస్త్రశస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాదేవ.